బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, మాతా స్వర్ణమాల పత్రిజీ దివ్య ఆశీస్సులతో కాంతిధర్మ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న గురుసాంగత్యం కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమంలో భాగంగా సగటు మనిషి జీవిత సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారం, సమాధానం సూచించడం జరుగుతుంది. ముఖ్య అతిథులు శ్రీ స్వర్ణమాల పత్రి, గండి క్షేత్రం శ్రీ భూమానంద ఆశ్రమానికి చెందిన శ్రీ ప్రతిభానందగిరి మాతాజీ, సత్యసాయి ధ్యానమండలి వ్యవస్థాపకులు శ్రీ భిక్షమయ్య గురూజీ, కనిగిరి జ్ఞానసిద్ధ ఆశ్రమానికి చెందిన శ్రీ శుద్ధ చైతన్యానంద స్వామిగార్లు పాల్గొననున్నారు. అలాగే ఈ సందర్భంగా సమాధ్యానం పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రచయిత, వ్యవస్థాపకులు P W F global chairman, global spiritual speaker Shri Prakruthi Umamahesh, Sabitha Umamahesh గార్లు పాల్గొననున్నారు. వేదిక కాంతిధర్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం, కరుటూరి రంగారావు నగర్, ఉండ్రాజవరం రోడ్, తణుకు. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.